Hello అందరికీ, welcome back to my YouTube channel People Agriculture. So ఎప్పటిలెక్కనే మనకి ఆ, ఈ యొక్క వారం అంటే చిల్పూర్ గుట్ట సంతలో మనకైతే ప్రతి ఆదివారం మనకైతే సంత జరుగుతుంది, ఎడ్లు ఇంకా ఆవుల సంత. సో ప్రీవియస్ వీడియోలో అయితే మనం గేదెలకు సంబంధించిన వీడియో చేసినాము. ఎవరైతే వీడియో చూడలేదో తప్పకుండా వీడియోని చూసి లైక్ చేయండి. సో ఈ వీడియోలో మనకైతే ఎడ్లు ఇంకా ఆవుల ఎట్లు వచ్చినాయని చెప్పేసి ఈ వారం సంతలో మనకి ఆదివారం ప్రతి ఆదివారం చిల్పూర్ గుట్ట దగ్గర సంత జరుగుతుంది కాబట్టి ఎట్లు వచ్చిందని చూపిస్తా. ప్లేస్ వచ్చేసి మనకు వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం చిల్పూర్ గుట్ట అనమాట. సో ప్రతి ఆదివారం మనకైతే ఇక్కడ సంత జరుగుతుంది. సో ఈ వారం మనకి సంతలో ఎడ్లు ఇంకా ఆవులు ఎట్లు వచ్చినాయని చూపిస్తే చూడొచ్చు మీరు. సో మంచి క్వాలిటీ ఆవులు ఇంకా ఎడ్లు వచ్చినాయి అనమాట. ఆవుల కన్నా ఎడ్లు మంచిగా వచ్చినాయి, మంచి హెవీ పర్సనాలిటీ, పెద్ద పెద్ద భారీ పర్సనాలిటీతో ఎడ్లు కనబడుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు వాటి యొక్క హైట్ కానీ. సో ఇది కూడా చూసుకోవచ్చు, మో డైరెక్ట్ మీ మీదకే పొడవనీకి వస్తుంది అనమాట. చూసుకోవచ్చు ఎంత వైల్డ్గా ఉన్నదో, ఫుల్ కోపం ఉన్నట్టున్నది. ఓనర్కి మాత్రమే ఇట్లాంటివి ఉంటే మామూలు బయట వస్తే మొత్తం పొడుస్తాయి అనమాట. సో యానిమల్స్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటాయి మెంటాలిటీ. సో ఇది చూసుకోవచ్చు, బ్రౌన్ ఇంకా వైట్ ప్యాచెస్ తోటి ఉన్నది. రెండు సేమ్ ఉన్నాయి, కాకపోతే కలర్ డిఫరెన్స్ చాలా తక్కువ అనమాట. ఇట్లాంటి చాలా మంది వైట్ వైట్ ఉంటాయి అనమాట రెండు, కానీ ఇట్లాంటి దొరకడం రెండు కష్టం అనమాట. సో ఇవి కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక ఆవు ఇంకా దాని దూడ ఉన్నది. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి ఏమో మనకి చూస్తేనేమో ఒంగోలు లెక్క ఉన్నది, కానీ ఒంగోలు కాదు, కొంచెం క్రాస్ ఉన్నట్టున్నది. సో వాళ్ళని అడిగితే లోకలే అని చెప్పిండ్రు, కానీ నాకైతే హైట్ పర్సనాలిటీ చూస్తే క్రాస్ ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇవి చూసుకోవచ్చు, ఇవి అయితే మొత్తం సంతలోనే హైలైట్ అని చెప్పొచ్చు. మంచి పెద్ద పర్సనాలిటీ అనమాట రెండు ఆవులు. ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిండు అనమాట రైతు. కానీ దున్ననీకి మాత్రం అంటే పొలం దున్ననీకి కానీ పొలం వర్క్ అయితే నిజంగా మంచి పెద్ద పర్సనాలిటీ అని చెప్పొచ్చు, మంచి స్ట్రాంగ్ బుల్స్ అని చెప్పొచ్చు. ఇవైతే వాటి పర్సనాలిటీ కానీ వాటి షేప్ కానీ మొత్తం బాడీ బిల్డింగ్ ఉన్నట్టున్నది. చాలా పెద్ద పర్సనాలిటీ ఇవి. అయితే ఆల్మోస్ట్ ట్రక్ హైట్ ఉంది, చూసుకోవచ్చు మీరు, అక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్. కానీ ఎద్దులు అయితే మంచి పెద్ద పెద్ద పర్సనాలిటీతో వచ్చినాయి అనమాట. సో ఈ వారం సంత అయితే ఇంతే అనమాట. సో వచ్చే మళ్ళీ సండే రోజు మళ్ళీ చిల్పూర్ గుట్టలో మనకి ఎట్లాంటి ఆవులు ఎట్లాంటి ఎడ్లు వచ్చినాయని చూపిస్తాం. సో అప్పటి వరకు ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. సో నాకు కూడా ఎట్లాంటి వీడియోస్ చేస్తే లైక్స్ వస్తున్నాయి, ఎట్లాంటి వీడియోస్ చేస్తే రెస్పాన్స్ వస్తుందో తెలు-, తెలుస్తుంది అనమాట. సో ఈ వారానికి అయితే ఇంతే అనమాట. సో మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాం. అప్-, అప్పటి వరకు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అట్లనే వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి. And thank you for watching this video.